అటు అత్త నాకు సిగ్నల్ రాదు అటు.
కాళ్ళు పడుతున్నాయి మరి ఏం కదా.
రెండు కన్నులు. రెండు. సునీతాంటికి ఇంకెక్కలే.
ఇంకెక్కలే. ఆమె ఇక్కడికి వచ్చినాక ఎక్కాలా నువ్వు?
నాలుగు.
కష్టపడి ఎక్కాలి. ఐదు.
ఐదు.
ఐదు నాలుగు.
నాలుగు నాలుగు.
నాలుగు ఆంటీ. నాలుగు. మూడు. రెండు. రెండు.
ఐదు.
ఐదు. అన్నీ ఎక్కినాయి ఆంటీ, అన్నీ ఎక్కినాయి.
అన్ని ఎక్కినాయి.
బయట.
ఆరు.
ఉందే.
ఐదు నాలుగు లచ్చు చూస్తాంది.
అందుకే.
కదా.
రెండు అది.
రెండు.
ఉమ్.
అయ్యయ్యో, వెళ్ళగే ఆగేకు.
ఆగమైతుంది.
నాలుగు. రెండు.
కన్ను ముందు కన్నుల మాస్టరే కానీ
కన్నుకు లేవు.
నాలుగు.
ఐదు
రెండు.
ఏడు.
కన్ను లేపింది.
కన్నుకు లేపుతుంది. అయిపోయింది అదే.
రెండు లేపు. నాలుగు గడ.
నాలుగు గడ. కన్ను.
కన్ను పెట్టు.
రెండు. మూడు.
ఎన్ని గుడ్డీలు ఆంటీ?
కుక్కర్ బంద్ చేసి రావాలి. నేను చిన్నది కదా, కొన్నే బియ్యం కదా.
మూడు.
మూడు.
అంటే వచ్చినాక ఎత్తది, అట్లా ఎత్తది. వస్తుంది. ఎవరు లేకుండా నీకు? ఎవరు లేరు అని అంటుంది.
ఉన్నారు ఇద్దరు, ఏమనకపోయినావు.
కన్ను ఎక్కింది.
కన్ను.
రెండు గడ.
నాలుగు. అది కన్ను కింద పెట్టి ఏం కాదు. అయ్యో.
గివి కాదు, మ్మ్హ్మ్.
ఐదు.
గివి పెట్టుకుంటే
ఇది కన్ను.
ఐదు కన్ను అన్నీ ఎక్కినాయి. ఇంకొకటి ఉందా అంటే అష్ట.
అష్ట.
అష్ట అష్ట రెండు.
ఐదు కన్ను. ఇంకొకటి ఉంది.
ఇంకొకటి ఉంటుంది.
ఇంకా అష్ట రెండు అడే పెట్టు.
అష్ట. ఉమ్.
గిదా
ఉమ్. ఐదు. ఐదు రెండు.
ఐదు గడేసుకో.
ఐదు.
ఆ, లేకపోతే ఉంచు ఉంచు. ఇక్కడ పెట్టు. ఐదు పెట్టు. ఇది తెచ్చిపెట్టు.
మూడు గడ. ఇంకా తిరుగు,
ఆంటీల అష్టాచెమ్మ ఈ ఆంటీ ఈ ఆంటీ.
ఇంకా తిరుగు, ఎంతసేపు తిరుగుతావు తిరుగు.
మూడు.
నాలుగు.
గడ.
నాలుగు.
మూడు.
కన్ను కిందకి వస్తుంది.
కన్ను కింద పెడతారు. నాలుగు.
ఐదు పడుతుంది.
ఎక్కింది.
కన్నుకెక్కింది. ఇంకో కన్ను వేసుకోరంటే.
నాలుగు నాలుగు
కన్ను.
తీసిందేమో.
కన్ను నాలుగు.
నాలుగు. చెప్పవా?
ఆ, లేపుతావా? లేపుతావా? లేకపోతే అది పెట్టుకో.
ఐదు.
ఐదు. ఐదు నాలుగు.
ఐదు మూడు.
నాలుగు. నాలుగు.
నాలుగు.
ఇది పెట్టుకో.
ఏడు.
ఆడదాకా పోతుంది, మూడో దాకా.
మూడు.
మూడు. మూడు. ఇంట్లో పెట్టు ఏం కాదు. ఆ. మూడు.
మూడు. నాలుగు.
నాలుగు. ఇంటికాడ పెట్టిగా అంటే ఐదు.
మూడు. మూడు గడ.
అది అటు ఇటు పెట్టు.
ఆంటీ.
కన్ను.
అది అటే పెడుతుంది.
ఆమె ఎట్లా లోపలికి పోతుంది, మనం పెట్టి వేస్ట్.
ఇది ఇక్కడ ఉండే ఒకటి రెండు మూడు కన్ను.
కన్ను.
ఎక్కింది. ఎక్కడ లేవు లేవు నా కాయలు.
చంపింది ఒకటి.
చంపలేదురా.
రెండు కన్నులు.
మూడు
ఇది ఇడికి వస్తుంది.
కన్ను.
ఇడికి పెట్టిన ఆంటీ మొత్తం.
ఎందుకురా ఇది పెడదామని.
మళ్ళీ రెండు వస్తాయి ఆంటీ.
నాలుగు.
నాలుగు.
ఎట్లా ఇప్పుడు అది పెడతారా మరి?
కన్ను.
కన్ను.
కన్నులు బాగా పడుతున్నాయి.
ఆ, రెండు కన్నులు.
కన్ను. ఏది పడ్డది వస్తుంది.
ఐదు పడ్డాయి వస్తాయి.
ఆరు.
ఆరు. నాలుగు.
అదే ఇంట్లోకి పోతుంది. ఆరు జంప్ ఇంట్లోకి పోతుంది.
ఇగో నాలుగు లేచింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లేచింది.
ఉమ్, మూడు కన్నులు.
రెండు
మూడు కన్నులు.
మూడు కన్నులు.
రెండు కన్నులు.
ఉమ్, ఇంకొక కన్ను ఉంటుంది. కన్ను నాలుగు.
ఆవు, ఇగో కన్ను.
ఉమ్,
నాలుగు.
కన్ను రెండు కన్ను.
కన్ను నాలుగు లేపుతావా?
ఇంకొక కన్ను ఉంటాయి కదా.
ఉమ్,
గడ.
ఉమ్.
గడ ఇక అది గడే, అదే గడే.
నాలుగు లేపిందిరా.
కన్ను నాలుక మళ్ళీ.
ఉమ్, కన్ను నాలుగుకి మళ్ళీ అలాంటి కన్ను నాలుగు లేపింది.
ఎక్కడ?
ఐదు. ఉమ్, ఇది కన్ను గడ, ఇది ఐదు.
ఉమ్, ఉమ్, నాలుగు.
నాలుగు.
కన్ను.
కన్ను ఎక్కింది.
బాగా పడితే ఆడ అనే. ఆ?
ఆ, నీకే బాగా పడతాయి అని
ఆంటీ. ఆ, ఆడ అన్నది. నాలుగు.
మస్తుగా దొరుకుతుంది.
దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, రెండు.
రెండు.
ఇది కాదు ఇది.
ఉమ్,
ఇప్పుడు పడ్డోళ్ళకు పడాయి.
తర్వాత ఆ, తర్వాత పడేయి మాకు మళ్ళా.
ఉమ్, అష్ట.
అష్ట.
రెండు వేసుకోరు ఇటు వస్తారు.
నాలుగు.
అష్టకిది పెట్టురా అంటే అష్టకిది పెట్టుకోరు.
ఉమ్.
నాలుగు.
నాలుగు పిల్లు.
ఏ కాదు, ఇక్కడ ఉంటుంది.
ఇంట్లోకి తొందర పోవచ్చు.
ఇంట్లోకి సమాజం పుట్టుతోటే అట్లా పోవచ్చు తొందరగా.
ఆ, తొందర పోవచ్చు.
మూడు. నాలుగు.
నాలుగు గడ.
ఉమ్.
ఉమ్,
ఐదు.
ఐదులు పడుతున్నాయి బాగా.
ఉమ్, ఐదు మూడు.
ఐదు మూడు.
ఇక మూడు.
ఉమ్,
తప్పించుకో. ఐదు మూడు
అందుకే అక్కడ ఉంటే ఆమెకు ఐదు మూడు పడితే నాకు దొరుకుతుంది అని నేను అక్కడ ఉన్నాను.
దొరుకుతుంది, ఏం కాదు. ఇది షేటు.
మూడు.
నాకు ఫ్రీ అయిపోయి.
ఇది ఇక్కడిది. ఉమ్.
నాలుగు.
మీరు ఆ కాయలన్నీ అటు తెచ్చుకోవచ్చు.
రెండు.
ఏమున్నా నాలుగు కాయలు లోపలికి పోయేది అంటేనే.
ఇదంతే.
రెండు.
ఫుల్ దొరుకుతుంది ఇక.
రెండు.
ఒక్క కాయ ఉన్నా చాలా అంటే లాస్ట్కు.
మూడు. ఇవరక ఒక్క కాయ తోటి మమ్మల్ని ఎడుక.
మరి ఉమ్, ఎన్ని కాయలు వేసినా
మూడు.
రెండు. మూడు. మూడు. ఇది పెట్టండి.
అష్ట.
అష్ట ఏ
మళ్ళీ ఒకటి వచ్చింది.
అష్ట మూడు.
అష్ట మూడు.
ఎక్కింది.
కన్ను నాలుగు.
మీరు ఇది ఇట్లనే ఉంచురు ఇక్కడ కన్ను పెడదు.
అష్ట.
లోపలికి పోతుంది.
ఈ అష్టలు బాగానే పడుతున్నాయి ఆంటీకి ఈసారి. ఆ?
అదే తెచ్చుకుంటా, అది తెచ్చుకుంటావా? ఇది
ఆ. మళ్ళా సంప్రదాయం ఇయ్యవా ఎట్లయినా?
ఇయ్యకపోని
అయ్యకపోనీ లాస్ట్కి ఒక్క కాయ ఉన్నా ఏం కాదు.
అవే దొరుకుతాయి.
ఉమ్.
నవ్వుతుంది.
నవ్వుతే సంబరం. ఏ, రెండు వేసినావుగా. ఆరు రాదా నీకు?
ఐదు.
ఐదు. బాగానే పడతాయి ఆంటీకి. అవి
అగో
అష్ట.
ఐదు లేపింది.
వామ్మో, ఫస్ట్ ఐదుకి లేపింది మళ్ళా.
అష్ట ఐదు లేపింది.
ఉమ్. రెండు.
రెండు.
ఇది పెట్టుకుంటా.
ఆగు, లేపుతావా?
ఉమ్.
ఒక ఐదు వేసుకోరు. మూడు ఇది అంటే నాలుగు లేస్తుంది ఇక.
మూడు.
అచ్చా పెట్టినావా?
ఇక్కడనైనా లేస్తుంది కదా.
ఆ, ఇక్కడ పెట్టుర్రి, ఏం కదా ఆంటీ, ఇక్కడ పెట్టుర్రి.
పెట్టు.
ఉమ్.
అక్కడనైనా లేస్తుంది కదా.
రెండు.
రెండు.
ఉమ్. ఇట్లా పెట్టు.
ఇది పెడుతు.
ఉమ్.
రెండు.
రెండు.
ఇది పెట్టుర్రి ఆంటీ.
కన్ను కింద పెట్టురా.
రెండు పెడితే అయిపోయి ఇప్పుడు రెండు వేస్తుండే.
మూడబ్బా, అది ఉంచురా ఆంటీ. అద్దద్దు, పెట్టు, జోడు పెట్టు, ఏమవుతుంది?
జోడు పెట్టుర్రి, ఏం కాదు. ఇక్కడ జోడు పెట్టుర్రి, ఇక్కడ పెట్టుర్రి.
జోడు పెట్టు, ఏం కాదు.
ఆ. మూడు.
ఆగు చెప్తా. ఇది పెట్టుకుంటావా? అన్నైనా నాలుగు, ఇన్నైనా నాలుగు.
అబ్బా ఆంటీ, అప్పుడే రెండు గిడ పెడతాయి అయిపో.
ఐదు పడితే ఏమో చెప్పలేము.
అది ఆమెకి నాలుగు పడుతుంది. లెత్త లేస్తే అయిపో అనుకున్నా.
ఏం కాదు.
రెండు.
అన్ని తెచ్చి గడ నింపురు.
మూడు.
అవి ఎట్లా దాటుతుందో అప్పుడు తెలుస్తుంది.
కన్ను.
కన్నుకి ఎక్కేది ఉంటుంది.
రెండు. రెండు ఎక్కినాయి, అన్నీ ఎక్కినాయి.
ఎక్కినాయి. ముద్దు చేసి
నాలుగు.
నాలుగు.
ఇదద్దు, ఇది ఉండని.
గిది పెట్టు.
కన్ను చంపితే తొందర దొరుకుతుంది అంటే అటు ఇటు.
కన్ను.
ఒకటి పోయినా ఏం కాదు కానీ తొందర దొరుకుద్ది. పోయిందట ఒకటి.
కన్ను నాలుగు.
ఇంకా పెట్టుకో. ఇప్పుడు ఒక ఐదు వేసుకోరు.
మూడు గది పెట్టు.
లేదు ఇది పెడదా.
ఇది పెట్టురా అంటే ఏం కాదు.
పోతే పోనీ.
అష్ట కథం.
ఫస్ట్
అష్టకు లేపింది.
అష్టకు లేపింది అంటే
మళ్ళీ నాలుగు ఎత్తే మళ్ళీ లేపుతుంది. మూడుకు లేపిందట, మూడుకు లేపిందట్రా.
లేపిన మూడుకు లేపినావా?
ఆ, ఉమ్, నాలుగు
మూడుకు లేపింది. అష్ట
నాలుగు నాలుగు అష్ట. ఉమ్, అష్ట ఐదు పెడుతుందట.
అది పెట్టుకుంటావా? ఇది వద్దులే పాపం. మీరు ఐదు వేసుకోరా అంటే రెండు లేస్తే
నాలుగు పెట్టురంటే పెట్టురి.
ఇది పెట్టుకో, ఇది పెట్టు.
గిది పెట్టరా. ఆ ఆంటీకి నాలుగులు పడేయరా.
అది వద్దా?
మూడు
ఇది పెట్టను. రెండు లేస్తాయి. ఇది పెట్టను. రెండు.
మూడు పెట్టురంటే ఏం కాదు.
మూడు
ఏదో ఒకటి దొరుకుతుంది.
మూడు
మూడు మూడేరు
ఇప్పుడు పడ్డది
మూడు పడాయి.
బాంటే
టైంకు. ఇది వద్దు,
ఏం కదురా.
ఏం కాదు.
సంపుతుంది, గడకేసుకుంటుంది.
కన్నుకు కన్నేరా, కన్ను పడుతుంది ఆంటీకి.
ఏమో దొంగ కన్నులు చెప్పలేము.
ఏం కాదు. రెండు. అయ్యో ఆంటీ మూడు మూడా మూడుకు లేచింది.
మూడు ఇప్పుడు మూడు లేచింది.
అబ్బా ముట్టింది ఆంటీకి కూడా. మూడు.
ఎట్లా ఏరేస్తేనే ఏదో ఒకటి అవుతుంది కానీ మొన్న అన్ని తెచ్చి మీరు ఎడ పెట్టుకుంటే అట్లా అవుతుంది జాగ్రత్త.
అంటే పందాలు వాడు పెట్టుకున్నాం కదా, అది ఎరేసుడు కాదట.
అదే
ఆగా ఆంటీ, రెండు వాళ్ళు పెట్టలేదు అంటే.
అదే
కన్నుకెక్కింది.
ఒకటే.
రెండు కన్నులు రెండు ఎక్కినాయి. మూడు.
మూడు.
ఇది పెడతారా ఆంటీ? ఇది వస్తుంది.
మూడు
వద్దులే.
కన్ను
కన్నుకి ఎక్కడనే ఎక్కి.
రెండు కన్నులు. మూడు.
మూడు
ఒకటే, ఈ ఒకటి.
అది మూడు, ఇది మూడు.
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 నాలుగు గడేరు.
నాలుగు గడ.
కన్నులు.
కన్ను ఇంకా కన్నులు బాగా పడతాయి, మేము నమ్మరాదు.
కన్నులు బాగా
అవును, కన్ను పెట్టద్ది ఆంటీకి. కన్ను నాలుగు.
అది గడ.
గిది గడ. మూడు మూడు మూడు. గది పెట్టు అంటే మూడు. గిది పెడతావా గిది?
అది పెట్టు.
మూడు గడేయరంటే.
రెండు,
రెండు. కష్టే రాదు అంటే నాలుగుకి ఇది పెట్టురు, అది పెట్టురు.
నాలుగు,
మూడు.
మూడు,
నాలుగు లేచింది.
నాలుగు లేచింది.
లేచింది.
కన్ను.
కన్ను.
అష్ట.
అష్ట.
ఎస్. రెండు
రెండు అష్ట.
దోశ
అష్టలు.
అబ్బో, జ్యోతి లెక్క
కన్ను.
కన్ను.
రెండు కన్నులు.
లేచినాయండి.
రెండు మూడు.
రెండు లేస్తాయి.
ఇగో ఇగో అష్ట అష్ట.
అది ఆమెదా.
అయ్యో అయ్యో, ఒకటే అష్ట, ఒకటేనారా?
అష్ట రెండు చి కాదు.
అష్ట. రెండు మూడు క్లే మూడు క్లేపు అష్ట మూడు క్లేపి కన్ను గడే.
అష్ట రెండు కన్నులకు లేస్తుంది ఇక్కడ.
రెండు కన్నులు కాదంటే మూడు క్లేపు, మూడు క్లేపుదాం రా.
గంతే రాదురా.
మూడు క్లేపుదాం.
మూడు లేపినాం అనుకో.
కన్ను గడే.
ఇది కన్ను గడ, ఇది కన్ను గడ, ఇది ఇంకో కన్ను.
కన్ను గడ.
మళ్ళీ వేయాలి.
రెండు రెండు అష్టాలు, రెండు అష్టాలు పెట్టినావా?
ఇంకో కష్టం ఉంటుంది.
ఒక్కటే అష్ట పెట్టినాం.
ఒక కష్టం పెట్టినాం.
ఐదు.
ఐదు.
ఐదు
అష్ట ఐదు ఎక్కడుతుందిరా?
ఐదు
అష్ట
కన్ను.
కన్ను.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కన్ను. ఒకటి రెండు మూడు నాలుగు లేచిందంటే.
నాలుగు లేచింది, మళ్ళీ లేచింది. గీకాయన
గీకాయ. అష్ట.
అష్ట.
ఈ అష్టలు.
అది తేరా.
మూడు.
అష్ట మూడు.
మూడు.
ఇంకో అష్ట పెట్టినావా? రెండు ఇంకో పెట్టినావా?
అన్ని పెట్టినా.
అన్ని అన్ని అన్ని.
మూడు.
మూడు.
రెండు.
రెండు గడ.
అలానే
నువ్వురా.
మూడు.
ఎటొస్తానావు? ఈ తిరుపతి సేటోళ్ళ ఇల్లు కాదు.
కాదు, అది మన శంకరేశ్వర సేటు తెలుసు. ఉన్నారా?
ఏమో నాకేం తెలుసు. ఎందుకు వాళ్ళతో ఏం పని నీకు?
రెండు.
నాకు పని ఉంది కొంచెం.
ఇదే పెట్టరా.
బట్టలు వింటావా?
నాకు పని ఉన్నది. తిరుపతి సేటు కాదు, తిరుపతి సేటు కాదు, తిరుపతి సేటు కాదమ్మా, శంకర శంకర. మొన్న నాకే రాదు.
మూడు.
కన్ను మూడు.
కన్ను మూడు గడేసుకోరా అంటే.
ఏ
అరే
ఏదా?
వైట్ కాయ పెట్టు, వైట్ కాయరా.
ఇది
అదేం కాదు. మూడు కన్నులకు ఉన్నాయి.
మూడు.
నాలుగు. ఇది
ఎందుకు ఇప్పుడే ఉన్నాయి కదా ఇంట్లో.
కన్ను.
ఒకటన్నా ఇంట్లోకి వెళ్ళిపోతుంది అని. మూడు.
కన్ను మూడు నాలుగు మూడు.
మళ్ళీ ఆమె అయితే.
ఇంకా ఆమె ఫ్రీ అవుతుంది ఇక్కడ.
అది ఇంట్లో కొండ్రి, లేకపోతే ఇది పెట్టుకోండి. మీకు మూలు పెట్టుకోవడానికి ఇంట్లో ఉంటాయి కదా.
ఐదు.
ఐదు.
ఐదు కన్ను కన్నుకి ఎక్కింది. ఐదు లోపలికి పంపించుకుంటాం. రెండు.
ఐదు రెండార రెండు.
రెండు.
మూడు.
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 ఇంట్లోనా?
గడగడ. నాలుగు.
నాలుగు.
అదొద్దు, ఇంట్లోకి పెట్టరా.
నాలుగు.
నాలుగు.
నా
ఇది పెంచుకో.
ఇంట్లో పెట్టుకుంటారా, అది పెట్టుకుంటారా?
ఇది పెట్టుకుంటారా, అది పెట్టుకుంటారా?
ఇది పెట్టు.
అష్ట.
అష్ట అష్ట ఐదు. నాలుగు.
ఐదు నాలుగు.
గిద్దే రైట్.
లేవదు.
గిదిరా.
అష్ట ఐదు నాలుగు. రెండు.
రెండు గడ. నాలుగు.
ఇట్టన్నారా?
అది పెట్టరా.
గిదా అది పెడతారు.
పెట్టుకోండి.
మూడు.
మూడు.
ఐదు రెండుకు ఉంటుందా అంటే మళ్ళా పెట్టండి.
రెండు. నాలుగు.
నాలుగు.
ఇప్పుడు ఇది
రెండు. కన్ను రెండు కింట్లేనా? ఐదు.
మూడు. అది ఇంట్లోకి పోతుంది. ఇది నాలుగు.
ఐదు నాలుగు. మూడు.
మూడు. నేనే.
మూడే మూడు మూడు నాలుగు.
ఇది పెట్టరా ఇంట్లో?
గిదా గిదా.
అది ఆడుకుంటావా?
లేవరు.
కాదు, మా ఇంట్లో చాలా రోజులు లేడు.
ఇగో ఒకటి ఇగో
నాకు చీరలు
అవునా?
రెండు.
ఇయ్యాలి, వాళ్ళ భార్యకి చీరలు ఇయ్యమని అడుగుతాను అంటే చూసి పెడతా అని చెప్పిన.
మూడు.
సువర్ణ అంటే వాళ్ళ విన్నారు.